నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ మరొక వీడియోతో వచ్చేసానండి. కొంచెం లేట్ అయిపోతున్నది కదండి ఫ్రెండ్స్, అలాగలాగాను. అయితే మనం ఇలాగా పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ పూజలు చేసేటప్పుడు మనకు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అవి ఏంటండి మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా మనం పూజ, గుడి అనగానే ఏంటండి గుర్తొస్తుంది? పువ్వులు, కొబ్బరికాయలు కదండి. తర్వాత పళ్ళు, తర్వాత మనకి ఈ దీపారాధన. కొన్ని గుడుల్లో మనం దీపారాధన చేసుకోవడానికి అవుతుంది. లేదు అంటే బయట ఎక్కడైనా ఆ ప్రాంగణంలో మనం ప్రత్యేకించి స్థలం ఉంటుంది కదా మనకి, అక్కడ వెలిగిస్తారు. అన్ని గుళ్ళల్లో గర్భగుడిలో దీపారాధన చేయనివ్వరు కదండి. ఈ దీపారాధన కోసం మనకి ప్రత్యేకమైన ప్రదేశాన్ని మనకు అక్కడ ఉంటుంది, అక్కడ మనం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా నేను కొబ్బరికాయ గురించి తెలియజేస్తున్నానండి. మనకి కొంత తెలిసే ఉంటుంది. కొబ్బరికాయ మనం కొట్టేటప్పుడు కుళ్ళిపోయిన ఆ లోపల ఒక్కోసారి పువ్వులాగా వస్తుంది. దాని నుంచి కూడా చాలా సందేహాలు మనకి వస్తుంటాయి కదండి. అయ్యో, ఎంతో భక్తితో వెళ్ళాము, ఏంటి మనకి ఇలాగైందని సందేహాలు వస్తాయి. వాటిపైన మనం మాట్లాడుకుందాము. ఈ కొబ్బరికాయ విశిష్టత ఏంటంటే, ఈ కాయకి మూడు కన్నులు ఉంటాయి కదండి. ఇది ఎప్పటికీ కాయగానే ఉంటుంది కదండి. అలాగే ఇంకో గొప్ప విషయం ఏంటంటే, మనకి ఎప్పటికీ యవ్వనాన్ని ప్రసాదిస్తుందని అర్థం అంటండి. ఈ కొబ్బరికాయని మనం అలాగా అనుకుంటామంట, ఎందుకంటే ఎప్పుడు అలాగే ఉంటుందని. కొబ్బరికాయ మనము దైవానికి సమర్పించేటప్పుడు ఒక్కోసారి కుళ్ళిపోతుంది, అలాగే పువ్వు కనిపిస్తుంది. ఏమీ భయపడవలసిన అవసరం లేదండి. అయితే మరొక కాయ తీసుకుని మనం కొడుతూ ఉంటాం కుళ్ళిపోయేటప్పుడు. అదే పువ్వు వచ్చిందనుకోండి, ముఖ్యంగా శుభకార్యాలలో ఇలాగా కొబ్బరికాయ కొట్టేటప్పుడు పువ్వు వస్తే మన ఇంట్లోకి ఒక పసిబిడ్డ వస్తుందని నమ్ముతారటండి. చాలా గొప్పగా ఉంది కదండి. అందుకే ఏ విషయంలో కూడా మనము బాధపడకూడదు. అలాగే కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు కూడా అశుభమేమీ కాదండి, శుభ సూచికగానే మనం అనుకోవాలి. ముఖ్యంగా దిష్టి తీసేటప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే మాత్రం చాలా మంచిదనే మనం విశ్వాసము మనకి మన ప్రాంతాల్లో ఉంటుంది కదండి. ఏమీ మనం బాధపడవలసిన అవసరమేమీ లేదు. మనం దైవారాధన మంచిగా మనస్ఫూర్తిగా చేసుకోవచ్చండి. అలాగే మనము పళ్ళుని సమర్పిస్తుంటాం కదండి స్వాములకి. అందులో అత్యంత మంచి ఉత్తమమైన ఫలము అరటిపండు అండి. ఈ అరటిపండుని పూర్ణ ఫలం అని కూడా అంటారు. ఏంటంటే విత్తనాలు మొలకెత్తి మహావృక్షాలై ఫలాలు అందిస్తాయి కదండి కొన్ని పళ్ళు. ఈ అరటిపండు మాత్రము గింజలు ఉండవు, పిలక రూపంలో మాత్రమే మనము మొలకెత్తిస్తారండి. అంటే దేవుడికి ఈ అరటిపండు సమర్పించడము శ్రేష్టమని మనకి చెప్తుంటారండి. అరటిపండులో పోషకాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఇంకా ఒక ఆరోగ్యమైన విషయం ఏంటంటే జీర్ణ ప్రక్రియ తోడ్పడుతుంది, గుండెకు కూడా చాలా బలాన్ని ఇస్తుందండి. అందుకే మనం ఎక్కువగా ఉపవాస సమయంలో అరటిపండుని తిన్నా కూడా దోషం ఉండదని మనకి పెద్దలు చెప్తుంటారండి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఫ్రెండ్స్, పార్వతీదేవి అరటి చెట్టు క్రింద కూర్చొనే తపస్సు చేసిందంట. ఇలాగ మనం ఈ పూజ చూస్తూ పూజని మనము చేసుకుంటూ మంచి మంచి విషయాల్ని మాట్లాడుకుందాము కదండి. చాలా విషయాల్ని మనం తెలుసుకుంటే అదొక ఆనందాన్ని ఇస్తుంది. పూజ మంచిగా తృప్తిగా మనం చేసుకుంటాం. ఏమంటారు ఫ్రెండ్స్? అలాగే నైవేద్యాలు పెట్టేటప్పుడు రోజు ఎలా పెట్టాలి అని అనుకుంటుంటాం కదండి. వాటి గురించి కూడా సందేహాలు తెలుసుకుందాము. మహా నైవేద్యం పెట్టడము తప్పనిసరా అని మనం తెలుసుకుందామండి. లేదా ఏదైనా ప్రత్యామ్నాయం ఉంటుందా? ఉంటుందండి తప్పనిసరిగా. ఇలా మనం చూపిస్తున్నట్టుగా చక్కగా మనము అన్నం వండుతాం కదండి, అన్నంతో పాటు దానిపైన కొంచెము నెయ్యి వేసి బెల్లం పెట్టి చాలా సంపూర్ణంగా తృప్తిగా ఎంతో సులువుగా మనం నైవేద్యాన్ని ప్రసాదించవచ్చండి స్వాములకి. అయితే ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇవి అన్నీ మహా నైవేద్యాలే కదండి. ఇలా మనం ఎప్పుడూ పెట్టలేం కదండి. ఏదో పూజా కార్యక్రమాలు మనకి స్పెషల్ పూజలు వచ్చేటప్పుడు మనం తప్పనిసరిగా పెడుతుంటాము. ముఖ్యంగా మనం తినే ఆహారాన్ని దైవానికి సమర్పించి ఆ తర్వాత ప్రసాదంగా మనం స్వీకరిస్తాం. అది చాలా మంచిది. అయితే మహా నైవేద్యంలో షడ్రుచులతో చేసిన పదార్థాలు ఉండాలి. కానీ నిత్యము మనం ఇలాగా నైవేద్యాలు చేయలేము కదండి. మనం నైవేద్యంగా కొద్దిగా పళ్ళెంలో నెయ్యి వేసి ఆ రోజు వండిన వంటకాలు పెట్టి బెల్లం ముక్క పెట్టి మళ్ళీ కొంచెం నెయ్యి వేసి అర్పిస్తే అదే సంపూర్ణమైన నైవేద్యంగా మనము భావిస్తామండి. ఇంకా మనం ఉపవాసం ఉండి వంట చేయని రోజు మనం ఏం చేస్తామంటే పళ్ళు, పాలు, తేనె వంటి వాటివి మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అంతేగాని ఏమీ నైవేద్యాలు పెట్టలేదని మనం ఏం బాధపడవలసిన అవసరం ఏమీ లేదండి. స్వామికి మనం మనస్ఫూర్తిగా ఈ రకంగా కూడా నైవేద్యాలని సమర్పించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా చేసుకొని ఆనందాన్ని పొందుదాం.